హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్న సారీస్లో 4 కలర్స్ ఉన్నాయి. సో ఈ సారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా same process. Easy to booking అంటే వెబ్సైట్ అండి. చెక్క చెక్క వెళ్ళామా బుక్ చేసుకున్నామా అలా కాదులేండి, వాట్సాప్కి వెళ్తాం, హ్యాపీగా ఉంటుంది, ఫేస్ టు ఫేస్ అన్నట్లు ఉంటుంది. అంటే హ్యాపీ వాట్సాప్కి వెళ్ళిపోవచ్చు. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉండాలి, వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా. Otherwise no return, no exchange. Opening video క్లియర్గా లేదు, మాకు కుదరలేదు, మేము తీయలేదు, ఏ రీజన్ చెప్పినా ఎక్స్చేంజ్ ఉండదు, రిటర్న్ ఉండదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఒకటే కదా, ఒక 10 minutes opening video కదా, అట్లా టీవీ చూస్తూ ఈవినింగ్ టైం ఇప్పుడు అలా టైం పాస్గా చేసేసేయండి. ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి. అండ్ డైరెక్ట్గా రావాలి అంటే వచ్చేసేయచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది. ఎవరు రావాలి అన్నా రావచ్చు. సారీస్, జ్యువెలరీ అన్నీ కూడా 90 to 80 అంటే 80 to 90% offer సేల్లో ఉన్నాయి, వచ్చేసి తీసుకెళ్ళచ్చు. హైదరాబాద్ స్టోర్ ఎప్పుడు ఓపెన్ అని చాలా వరకు అడుగుతున్నారు కదా, అవుతుందండి. వీలైనంత తొందరలోనే ఓపెన్ చేసేస్తాము. అడ్రస్ రివీల్ చేస్తాను. ఫస్ట్ నేను ఈరోజు నెక్ సెట్ చూపిస్తున్నాను, Diamond replica neck set. First quantity చూడండి, బాక్స్ అయితే లిఫ్ట్ చేయలేను, చాలా వెయిట్ ఉంది. ఇదంతా అదే నెక్ సెట్ క్వాంటిటీ అండి, ఫుల్ క్వాంటిటీ అయితే తెచ్చాను. ఇంత పెద్ద బాక్స్కి అయితే తీసుకొచ్చాను అనమాట, ఫుల్ క్వాంటిటీ ఉంది. మంచి ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. ఆషాఢం ఆఫర్ అండి, జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్. అండ్ దీంతో పాటు ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా. దగ్గరగా చూస్తే కదా అది ఏంటి అనేది తెలిసేది అనుకుంటున్నారా? ఈ నెక్ సెట్ అండి, డైమండ్ రెప్లికా తోపు ఉంది కదా. జస్ట్ 499కి రావడమే కాకుండా దీంతో పాటు ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ కూడా. అంటే ఇంక చూడండి ఎంత బడ్జెట్లో వచ్చేస్తుంది అనేది. అవుట్ సైడ్ పేజెస్లో ఈ నెక్ సెట్ 900 ఉందండి, మీరు కావాలి అంటే చెక్ చేయొచ్చు. 900 ఉన్న నెక్ సెట్ని జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్, దాంతోపాటు ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తున్నాను. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి సింపుల్గా ఇలా వేసుకొని ఇలా బ్లాక్ బీడ్స్ వేసుకోవాలి అనుకున్న చిన్న చిన్న అకేషన్స్ కానీ మ్యారేజెస్కైనా సరే సూపర్ ఉంటుంది. హైలైట్ అంటే హైలైట్, ఎంత బాగుంది, క్యూట్గా ఉండి లేనట్టుగా చాలా బాగుంటుంది. అండ్ పిల్లలైతే కొంచెం పెద్దవి పెట్టుకోమంటే అబ్బా పెద్దవా అంటారు కదా, ఇలాంటివి ఇవ్వండి, అసలు వాళ్ళు నో అన్నారు, అంత మంచిగా వేసుకుంటారు, అంత బాగుంది చూడడానికి కూడా, లుక్ సూపర్ ఉందన్నమాట. మంచి ఫ్లెక్సిబుల్ స్ట్రైట్ వచ్చిందా, ఇలా చూడొచ్చు, హ్యాపీగా ఈజీ టు క్యారీ. పిల్లలైనా మనమైనా సరే మన హ్యాండ్ బ్యాగ్లో అలా వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంత చిన్న ఫోల్డ్ అవుతుంది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. వెబ్సైట్ త్రూ అయితే easy to booking, full stock కూడా ఉంది చూసారు కదా. అండ్ బ్లాక్ బీడ్స్ అండి, ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ బ్లాక్ బీడ్స్ ఇంకా మేకింగ్లో ఉన్నాయి, డాలర్స్ మన దగ్గరే ఉన్నాయి కాబట్టి మేక్ చేస్తున్నాము. ఇప్పుడు యాజ్ ఆఫ్ now నా దగ్గర ఒక 120 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, నేను చేపించేశాను. ఇంకా మిగతావి మనం చెయ్యాలి, చేస్తున్నాము. డాలర్స్ ఉన్నాయి, చకచకా చేసేస్తాము. సండే కూడా షాప్ ఓపెన్ ఉంది టుమారో. ఈ బ్లాక్ బీడ్స్ అండి, అచ్చంగా గోల్డ్ లెక్కే ఉంటుంది. కలర్ కూడా గోల్డేనండి, గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ప్రైస్ ఏంటండి కొంచెం ఎక్కువ పెట్టారు ఆఫర్ అని చెప్పి అంటారా? కాదు కాదు, ప్రైస్ కరెక్టే. అది నేను క్వాలిటీస్ కూడా రెండు చూపిస్తాను, నాకు తెలుసు ప్రైస్ వేరియేషన్ అంటారని చెప్పి. ఇలా వస్తుంది 2 లైన్స్లో, చాలా వరకు అడిగారు కదా, సో అందుకని ఇలా 2 లైన్స్లో తీసుకొచ్చేసాను. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ బాగుంది కదా. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది కూడా సూపర్ క్వాలిటీ, క్వాలిటీ కాకుండా లేదు, మైక్రో ప్లేటెడ్ కాకుండా అసలు లేదు. ఇది 699 ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ ఇలానే వస్తుంది, ఎంత బాగుందో చూడొచ్చు. ఇది కూడా గోల్డ్ లెక్కే ఉంటుంది అచ్చంగా. 699 free shipping. దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అది ప్లెయిన్ వచ్చిందా, ఇది ఎమరాల్డ్ రూబీ వచ్చిందా, వర్క్ ఉంది కదా, వర్క్ తగ్గట్టే కాస్ట్ ఉంటుంది అంతే, ఇంకంతకు మించి ఇంకేం లేదు. ఇది ఎమరాల్ వచ్చింది, రూబీ వచ్చింది, స్టోన్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో డిజైన్ అంతా హైలైట్ ఉందా లేదా. ఇది ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ రావడం వల్ల మనకి ఏంటంటే ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట. ఇది కావాలి అంటే ఇది తీసేసుకోవచ్చు, ఇది కావాలి అనే వాళ్ళు ఇది తీసేసుకోండి. మళ్ళీ ప్రైస్ వేరియేషన్ అని మాత్రం అనుకోవద్దు. రెండు కూడా మంచి బడ్జెట్లో సేల్లో ఇచ్చేస్తున్నాను అనమాట. సో మీకు ఇప్పుడు చూపించిన జ్యువెలరీలో మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను పనిలో పనిగా. ఇవి మళ్ళీ రీస్టాక్ అండి, నక్షీ డిజైన్లో వస్తుంది, గోల్డ్ లాగే ఉంటాయి, సేమ్ యాజ్ it is. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. సూపర్ హైలైట్ ఇయర్ రింగ్స్ అండి. స్క్రీన్ షాట్ చేసేసి కాంటాక్ట్ అవ్వచ్చు, ఆర్ వెబ్సైట్ త్రూ అయినా ఆర్డర్ చేయొచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉంది, ఒక 50 సెట్స్ ఏమి ఉన్నాయి అంతే. చాలా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. మనకి ఏ నెక్ సెట్కైనా బ్లాక్ బీడ్స్ కానీ అన్నిటికీ కూడా అలా మ్యాచ్ అవుతుంది. సూపర్ హైలైట్ ఉంటాయి అన్నమాట, చాలా బాగుంది. టోటల్ శారీస్ వచ్చేసి 4 కలర్స్. ఎప్పుడు అంటారు కదా మీరు అసలు కలర్స్ తీసుకురారు, సింగిల్ కలర్ తెస్తారని. ఇప్పుడు చూడొచ్చు 4 కలర్స్ తెచ్చాను, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో తెచ్చాను. ఫస్ట్ నేను డిజైన్ చేసుకున్న బ్లౌజ్ చూడొచ్చు. సేమ్ మీకు ఇలాగా కస్టమైజేషన్తో కావాలి అన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కాంటాక్ట్ అయితే మీకు ఒక స్టిచ్చింగ్ ఆర్డర్ నెంబర్ విడిగా ఇస్తారు, ఆ నెంబర్లో మీకు డీటెయిల్స్ ఇస్తారు. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే బ్లౌజ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా డిజైన్ చేసుకున్నాను. And hands and back neck, ఇది బ్యాక్ నెక్ అనమాట. ఇలా కస్టమైజేషన్ చేసుకున్నాను. ఫస్ట్ నేను వేసుకున్న సారీ బ్లౌజ్ మోడల్ అయితే చూసారు కదా, బ్లౌజెస్ కూడా ఆల్రెడీ అన్ని కస్టమైజ్ చేస్తున్నాను, చూపిస్తాను. నేను వేసుకున్న శారీ చూపిస్తున్నానండి. ఇది రామా గ్రీన్ అనొచ్చు, రత్నావళి కలర్ అనొచ్చు, ఎవరి చాయిస్ వాళ్ళది. మళ్ళీ కలర్ అయితే ఫోన్ స్క్రీన్ వైజ్ ఉంటుంది. ఫోన్లో నేను తీసేప్పుడైతే కరెక్ట్ పడుతుంది, నేను చూస్తున్నాను కదా డైరెక్ట్గా.
ఇంకా మీ ఫోన్ స్క్రీన్ మీద కొంచెం డార్క్ లైట్ అనేది కామన్ వస్తుంది. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. మంచిగా ఈ శ్రావణ మాసంలో మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ బోనాలు కదా, సూపర్. మనం హైలైట్ అవ్వాలంటే ఈ శారీ వేసుకోండి, సూపర్ హైలైట్ అవుతాము. శారీ సూపర్ లుక్ ఉంది. పళ్ళు కూడా చూడొచ్చు ఎంత బాగుందని. మంచిగా పళ్ళు ఇచ్చారా, ఇలా టెసల్స్ ఇప్పించేసాను. అంటే ఎంటీ ఉంటే బాగోదు కదా, సో అందుకని ఇలా టెసల్స్ అయితే ఇప్పించేసాను అనమాట. చాలా బాగుంది ఇలా రావడంతో పళ్ళుకి. దీంట్లో శారీ, ఇది శారీ అనమాట. సూపర్ హైలైట్ శారీస్ అన్నీ కూడా. లుక్ చూడండి శారీ ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది కదా. ఇది పళ్ళు, నార్మల్ వాష్ అండి, వాష్ గారు చెప్పలేదు అనద్దు. Normal wash, rough and tough use. ఇంకా వాషింగ్ మిషన్ కంటారు, ఇంత మంచి మంచి శారీస్ వాషింగ్ మిషన్కి అవసరమా? కొంచెం మంచిగా హ్యాండిల్ చేస్తే బాగుంటుంది నా ఒపీనియన్ అయితే. శారీ మొత్తం కూడా మనకి అక్కడక్కడ ఏంటంటే ఆరెంజ్ అండ్ లైట్ క్రీమిష్ లో చిన్న చిన్న బుటీస్ వస్తాయి. నార్మల్ చిన్న చిన్న బూటీస్, ప్లెయిన్ ఇవ్వకుండా ఇలా ఇచ్చేస్తున్నారు. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. మంచి క్యాట్లాగ్ డిజైన్ అయితే సూపర్ హైలైట్ ఉంది. స్పెసిఫిక్ గా నేను చెప్పి చేయించుకున్నాను ఈ డిజైన్. మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా ఈ డిజైన్ దొరకదు. మీకు కావాలి అంటే మనం చూసి ఇంకా ఎవరైనా చేపిస్తే తప్పించి సేమ్ దొరకదు. దీంట్లో రెప్లికా రావచ్చండి, మళ్ళీ ముందే చెప్తున్నాను. ఇక్కడంతా ఇక్కడంతా అనొద్దు, డిపెండ్ ఆన్ మోడల్ బట్టి కాస్ట్ ఉంటుంది, క్వాలిటీ బట్టి కాస్ట్ ఉంటుంది. పళ్ళుకి ఇలా హ్యాంగింగ్స్, చాలా బాగుంది శారీ వచ్చేసి. కలర్ వచ్చేసి ఎల్లోకి పెసరపొట్టు కలర్ కి మిడిల్లో ఉంది కలర్. సింగిల్ పిన్ లో కూడా సూపర్ హైలైట్. నేను ఎప్పుడు ప్లేట్స్ పెట్టుకొని చూపిస్తానా, అలాంటిది నేనే సింగిల్ పిన్ పెట్టుకున్నా అంటే చూడండి శారీ ఎంత బాగుంది అనేది. చాలా హైలైట్ ఉంది శారీ అయితే, టూ గుడ్ అనమాట శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా ఇదంతా బ్లౌజ్ పీస్ పెద్దదిగా ఇచ్చున్నారు. ఎల్బో హ్యాండ్స్ ఏంటి 42 సైజ్ వాళ్ళకైనా అలా సరిపోతుంది, ఇబ్బందే లేదు. 44 సైజ్ వాళ్ళైనా మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు. మీకు రాదు 44 సైజ్ కంటే మాకు ఇవ్వండి, మేము డిజైన్ చేసి ఇస్తాము. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. నేను చేయించుకున్నానా, ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట. సేమ్ సూపర్ హైలైట్ శారీ అండి. శారీ అయితే మంచిగా ఉంది, మంచి సేల్లో వచ్చేసింది, ఆషాఢం సేల్లో సూపర్ హిట్ కలెక్షన్ అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది సేమ్, ఇది పెసర గ్రీన్. ఇప్పుడు దీనికి కలర్ వేరియేషన్ చూడొచ్చు, కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ముందు బ్లౌజ్ చూపిస్తాను శారీది. సేమ్ మోడల్ నేను అన్ని డిజైన్ చేయించుకున్నానని చెప్పాను కదా. ఫ్రంట్ నెక్ ఇక్కడ ఇలా బార్డర్ హైలైట్ చేపించేసి ఇలా ప్యాచ్ వర్క్ ఇచ్చేసి పైపింగ్ ఇచ్చాను శారీ కలర్ క్లాత్ తోటి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చేసాను. బ్యాక్ కూడా సేమ్ అనమాట. చాలా స్టైలిష్గా ఉంది, వేసుకుంటే మాత్రం చాలా బాగుందండి. చూడ్డానికి సింపుల్గా ఉన్నా సరే చాలా బాగుంది. హ్యాంగింగ్స్ ఇప్పుడు చూడండి, వేసుకుంటే ఎంత హైలైట్ అవుతుంది, చాలా బాగా హైలైట్ అవుతుంది కదా. అదే చెప్పాను, చాలా బాగా హైలైట్ అవుతుంది. వాయిస్ అయితే కొంచెం రఫ్గా ఉంది. మార్నింగ్ నుంచి ఫుల్ ఫ్లోటింగ్ అండి. పట్టు శారీస్ పెట్టాము కదా 3 డేస్ నుంచి. 3 డేస్ నుంచి పట్టు శారీస్కి అసలు వేరే లెవెల్ రెస్పాండ్ వచ్చింది. దానికి తోడుగా జ్యువెలరీ కూడా 80 to 90% సేల్లో తీసుకొచ్చేసాను. ఫుల్ రెస్పాండ్ అండి. Thank you so much for your response. And ఇంకొక శారీ వచ్చేసి లుక్ చూడండి ఎంత బాగుంది శారీ అయితే, చాలా బాగుంది కదా. మీకు ఎంత మాత్రం వస్తుందో కానీ వీడియోస్లో సూపర్ హైలైట్ ఉంది. డైరెక్ట్గా వచ్చైనా తీసేసుకోవచ్చు. ఇంకా డైరెక్ట్గా వచ్చినందుకు ఇంత అభిమానంతో కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తున్నాము సేల్లో. సో డైరెక్ట్గా రావాలి అంటే రావచ్చు. శారీ సూపర్ హైలైట్. శారీకి నేను ఫస్ట్ చూపించిన శారీ కూడా ఇక్కడ జరీ వీవింగ్ బార్డర్ ఉంది, చూపించలేదు కదా. అవునండి, ఇలా జరీ వీవింగ్ బార్డర్ ఉంటుంది మంచిగా, చాలా బాగుంది శారీ. చిన్నదిగా సింపుల్గా చాలా క్లాసీ ఉంటుంది. ఇలా చూడండి, ఏ కలర్ ఆ కలర్ అండి. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగోలేదు అనేది లేదు. Super hit collection. 150 saris ready to dispatch ఉన్నాయి ఈచ్ కలర్ మన దగ్గర. సో అలా అలా కాంటాక్ట్ చేసేయచ్చు. ఇంకా వెబ్సైట్లో అయితే చక్క చక్క బుక్ చేసుకోవచ్చు అండి, ఈజీ. అండ్ స్టాక్ కూడా అండి, డిలే అనేది ఉండదు. ఆర్డర్ తీసుకున్నామా, ప్యాకింగ్ టైం తీసుకున్నామా, డిస్పాచ్ చేసేసామా. ఎక్స్ట్రా ఆర్డర్ తీసేసుకొని టైం టేకింగ్ ఇలా లేదు. ఇంకా స్టాక్ అయిపోయి తప్పనిసరి పరిస్థితి అయితే లేదండి ఆర్డర్ తీసుకోకపోతే ఎలాగే నేను వీడియో చూడడం లేట్ అయింది, నేను రెగ్యులర్గా ఆర్డర్ చేస్తాను ప్లీజ్ అని చాలా వరకు అడుగుతున్నారు. సో అలాంటప్పుడు ఏం చేస్తున్నామంటే కొన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నాం. అప్పుడు ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నప్పుడు టైం ఎక్కువ పెడదాం, 15 డేస్ అలాగా చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చు. పళ్ళు, కుచ్చులు, పళ్ళు కానీ శారీ కానీ సూపర్ అండి. లాంగ్ ఫ్రాక్ ప్లాన్ చేయండి, దీంతో అదిరిపోతుంది, సూపర్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఫుల్ గ్యారంటీ ఇస్తాను. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అన్నా, లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవాలి అన్నా సూపర్ హైలైట్ ఉంటుంది. శారీ వచ్చి మంచి ఫారీ క్లాత్, ఎలాంటి వాళ్ళు కూడా చెక్క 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 శారీ వేసేసుకోగలరు. అంత ఈజీ ఉంది, ఈజీ టు క్యారీ శారీ అయితే చాలా బాగుంది. శారీ టోటల్ ఇంతే ఉంటుంది. మంచి party wear collection, highlight look, sari మొత్తం ఇలానే ఉంటుందా. అండ్ బ్లౌజ్ వచ్చేసి పెద్దదిగా ఇచ్చున్నారు మంచిగా. ఇక్కడ ఇలా బార్డర్ అయితే హైలైట్ చేశారు. నేను ఈ బార్డర్ ఏంటంటే ఇలా కట్ వర్క్తో హైలైట్ చేసేసాను, ఇలా హైలైట్ చేశాను. అండ్ ఇంకొకటి ఆఫ్ వైట్ అండి. Off white pink, off white అనాలో golden white అనాలో తెలియదు. సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ హిట్ ఉంది కదా. శారీ వచ్చేసి మంచిగా creamish gold and pink colour combination, florals అంతా ఇలా వస్తుందా మంచిగా. ఇలా ఇక్కడ వచ్చి గోల్డెన్ జెరీ వస్తుంది weaving. Normal wash, wash care wise మళ్ళీ మనం డ్రై క్లీనింగ్, రోలింగ్ ఇలా ఏం అవసరం లేదు. నార్మల్ వాష్ అంటే వాష్ అయితే శారీ చూడొచ్చు ఎంత ప్రిటీ ఉంది అని చెప్పేది. ఇది పేపర్ స్పంజ్ అంటాం కదా అలా. అరే అందుకుంటూ నాకు అటు ఇలా చూడండి శారీ వచ్చేసి ఎంత ప్రిటీ ఉంది, చాలా ప్రిటీ ఉంది కదా. దీనికి కూడా ఏంటంటే ఆరెంజ్ అండ్ ఆఫ్ వైట్ రెండు చిట్టి చిట్టి బుటీస్ ఇచ్చేస్తున్నారు. చాలా చిట్టి బుటీస్, వీడియోలో అంత క్లారిటీ లేదు కానీ చిట్టి చిట్టి బుటీస్తో చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది పళ్ళు అని చెప్పేది. ఇలా వచ్చేస్తుంది పళ్ళు వచ్చేసి, టూ హైలైట్ అండి. అండ్ బ్లౌజ్ కూడా ఆఫ్ వైట్కి మంచిగా పింక్ ఇచ్చారు. ఇది కూడా కస్టమైజ్ చేస్తున్నాను, ఇది కూడా నేను చూపిస్తాను ఎలా ఉంది లుక్ అనేది. ఇలా చూసేసేయండి, ఇలా చూడండి ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది కదా, మంచి హైలైట్ లుక్ ఉంది కదా. అండ్ బార్డర్ కానీ అంతా కూడా చాలా బాగుంది కదా. ఈ బ్లౌజ్ కూడా నేను కస్టమైజ్ చేయించుకున్నాను. Front neck same patch work ఇచ్చేసాను. ఇది ప్యాచ్ వర్క్, విడిగా ప్యాచ్ వర్క్ అండి, ఇలా చూడొచ్చు. And hands and back neck same patch work ఇచ్చేసాను అనమాట. సో మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. అందుకని ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ చూపిస్తున్నాను. వేసుకొని మరి వీడియోస్లో షూట్ సైడ్ యాడ్ చేస్తాను, లేదా ఇన్స్టాలో రీల్స్ అప్లోడ్ చేస్తాను కదా. ఏ శారీకి ఆ శారీ చూడొచ్చు. శారీ అయితే సూపర్, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇది పింక్ విత్ గ్రీన్, పెసర్ గ్రీన్ కలర్. ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. వెబ్సైట్ త్రూ కావాలి అంటే డైరెక్ట్గా కోడ్ పెడుతున్నాను కదా, కోడ్ సెర్చ్ చేశారంటే వెబ్సైట్లో బుక్ చేసేసుకోవచ్చు. Easy to booking. నేను ఒక మేడం మెసేజ్ చేశారు, విలేజ్ వాళ్ళకు కూడా వెబ్సైట్లో ఆర్డర్ చేస్తే వస్తాయని. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికి కావాలి అన్నా, ఎనీ విలేజ్ ఎక్కడికి కావాలి అన్నా పంపించేస్తామండి, అస్సలు ఇబ్బంది లేదు. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్ అడిషనల్గా మళ్ళీ యాడ్ కూడా చేయము, ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది ఎక్కడికి కావాలి అన్నా. శారీ టూ హైలైట్. ఇలా మంచిగా మెహందీ గ్రీన్ అంటాం కదా, పెసర గ్రీన్, ఆ కలర్ వస్తుంది. బాడీ అంతా ఇలా పింక్ వచ్చేస్తుంది, ఇక్కడ ఇలా వస్తుంది, చిన్న చిన్ని జరీ బార్డర్తో వస్తుంది. అండ్ పళ్ళు కూడా మంచిగా ఫ్లోరల్తో హైలైట్ చేస్తున్నారు. అండ్ పళ్ళుకి అలా ఖాళీ వదిలేయకుండా ఇలా కుచ్చులు ఇచ్చేస్తున్నాను, ట్రెడిషనల్ లుక్ రావాలి అని చెప్పి. అండ్ ఇక్కడంతా చిన్న చిన్ని బూటీస్ వస్తాయి. దీనికి కూడా ఆరెంజ్లో కనకాంబరం కలర్ అంటాం కదా, అలాగా ఆఫ్ వైట్లో ఇచ్చేస్తున్నాము బూటీస్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి బ్రైట్ కలర్స్, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, క్లాసీగా. బ్రైట్ అంటే మరీ కొట్టినట్లుగా ఉండవు, మంచి క్లాసీ కలర్స్ అని చెప్పాలి. కలర్స్ అన్నీ కూడా టూ హైలైట్ ఉందన్నమాట. సో కలెక్షన్ అయితే చూసారు కదా, వీటిల్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా same process, easy to booking website. కొంచెం లేట్ అయినా పర్లేదు, మాకు వాట్సాప్ కావాలి అంటే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. Thank you.